ఐపీఎల్ ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన న్యూస్ ఫైనల్గా వచ్చేసింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్కు సంజు శాంసన్ను చెన్నై సూపర్ కింగ్స్ దక్కించుకుంది.
Taste Daily. Taste the Daily.
Rajasthan Royals నుంచి ట్రేడింగ్ రూపంలో CSK ఈ యంగ్ ప్లేయర్ను సొంతం చేసుకుంది. సంజుకు బదులుగా ఆల్రౌండర్లు రవీంద్ర జడేజా, శామ్ కరన్లను ఆర్ఆర్కి ఇచ్చింది CSK. రాజస్థాన్ రాయల్స్ టీంకు గుడ్ బై చెప్పిన తర్వాత సంజు శాంసన్ తొలిసారిగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాడు. ఇప్పుడు అది బాగా వైరల్ అవుతోంది. మనం ఇక్కడ కొంతకాలం మాత్రమే ఉంటాము. ఈ ఫ్రాంచైజీ కోసం నేను ఎంతో చేశాను. గేమ్ను చాలా ఆస్వాదించాను కూడా. జీవితానికి సరిపడా జ్ఞాపకాలను సొంతం చేసుకున్నాను. ఫ్రాంచైజీలోని ప్రతి ఒక్కరిని నా కుటుంబంలా భావించాను. అయితే ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ముందుకు వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. అందుకే టీంను వీడాను. ఇక్కడ నాకు లభించిన ప్రతి దానికి నేను కృతజ్ఞతతో ఉంటానని సంజు సోషల్ మీడియాలో రాసుకొచ్చాడు. ఇక సంజు శాంసన్కు రాజస్థాన్ రాయల్స్ పద్దెనిమిది కోట్లు చెల్లించేది. ఇప్పుడు చెన్నై సూపర్ కింగ్స్ కూడా అదే మొత్తాన్ని చెల్లిస్తుంది. కానీ జడేజాకు మాత్రం రాజస్థాన్ రాయల్స్ పద్నాలుగు కోట్లు మాత్రమే చెల్లించనుంది.
Taste Daily. Taste the Daily.
ఇక శామ్ కరన్ ప్రస్తుత ఫీజు రెండు పాయింట్ నాలుగు కోట్లు మాత్రమే రాజస్థాన్ రాయల్స్ నుంచి అందుకోనున్నాడు.